హాయ్ అండి అందరికీ. పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద సముద్ర చేపల కూర, అదే కానాగర్సులు. ఇగోండి కానాగర్సులు అయితే తీసుకున్నాం, ఊరంటే వస్తాయని. అవి అయితే కర్రీ అయితే చేస్తాను. కట్టెల పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుంది కదండి, కంపల్సరీ చూడండి. అయినా ఎక్కువ పొయ్యి మీద వండుతాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫస్ట్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. దీని టేస్టే వేరు కదా, కట్టెల పొయ్యి మీద టేస్టే వేరు కదా ఫ్రెండ్స్. నిజంగా మనం గ్యాస్ వండుకున్న టేస్ట్ వేరు. కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ పచ్చిమిర్చి అయితే నూనె కాగింది కాబట్టి పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. చేపల పులుసు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయ పేస్ట్, తర్వాత తీసుకుని ఉంచుకున్నాను అనమాట కారం, పసుపు, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు నానబెట్టుకోవచ్చు. చింతపండు ఈలోపు కనిపిస్తుంది కదా మీకు కర్రీ ఇది. ఉల్లిపాయ అయితే బాగా ఏగనియ్యాలి, లేదంటే పచ్చి వాసన కింద ఉంటుంది అనమాట. నా వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏంటే ఛానల్ బట్టి చేస్తున్నాను కానీ అన్నీ తిరుగుతాయి నా వీడియోస్ వస్తానికి ఎందుకో నాకు అర్థం కావట్లేదు, వ్యూస్ రావట్లేదు. సేమ్ మామూలుగా పల్లెటూరులో ఎలా ఉంటా అలాగే వండుతా అలాగే చేస్తాను. కానీ కట్టెల పొయ్యి మీద కూర అయితే నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కావాల్సి ట్రై చేయండి ఒకవేళ ఉంటే. ఉల్లిపాయ అయితే బాగా మగ్గనియ్యండి ఫస్ట్. చేపలు అయితే ఉన్నాయి కదా, చేప ముక్కల్లో కారం, ఉప్పు ఇవి తీసుకున్నాం కదా, కలిపేసుకుంటాం ఒక్కొక్కసారి. ఇప్పుడైతే కలిపి అయితే చూపించట్లేదు, మీకు విడిగా చూపిస్తున్నాను. ఈలోపు మసాలా కూడా వేసుకోవాలి, ఇందులో వేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారు కదా, ఇది ఎలా గ్రే గ్రే కలర్లోకి అయితే వచ్చేయాలన్నమాట శుభ్రంగానే.
ఇలాగైతే గ్రే కలర్లోకి అయితే శుభ్రం గ్రే గ్రే కలర్ వచ్చేలాగా వేగిపోవాలి. వేగిన తర్వాత కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఇవి బాగా మగ్గనిద్దాం కొంచెం. చూసారు కదండి, ఇలాగైతే శుభ్రం మగ్గనియ్యాలి. తర్వాత చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకోవచ్చు. కనిపిస్తుందా మీకు? అలా మగ్గింటున్నారు కదా, మగ్గుతున్న వాటిలో కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా అయితే వాటర్ వేసుకుని, అంటే మంట తగులుతుంది కదండి, అడిగట్టకుండా ఉండడం గురించి. తర్వాత చింతపండు పులుపు అయితే వేస్తాను. చింతపండు అయితే పిసికేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. కొంచెం మాట తడబడుతుంది ఏమనుకోవద్దు. ప్లీజ్ సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. అప్పటి నుంచే చేస్తున్నాను కానీ సరిగ్గా చేయలేక అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి మీరు. పొగొచ్చేస్తుంది. చింతపండు పులుపు అయితే ఇలా వేసుకో. వంట చేస్తున్నాను, ఏం చేస్తున్నాను? చేపల పులుసులో చింతపండు పులుపు అయితే వేసాను అనమాట. కొద్దిగా కలుపుకుంటే మళ్ళీ ఇడిపోద్ది అనమాట ముక్క. తగిలి తగలనట్టయితే కలుపుకోండి. తినే ఆ కాయలు ఈ కాయలు కూడా. కర్రీ అయితే అయిపోయిందండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా?
చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నిజంగా సూపర్గా ఉంది. పొయ్యి మీద చేపల పులుసు అంటేనే ఎలాగన్నా కేక. ఇప్పుడు మటన్ అయితే చికెన్ అయితే వండుతున్నాను అనమాట అండి. ఆయిల్ కూడా వేసాను ఆల్రెడీ. పచ్చిమిర్చి ఇందాక ఫిష్ వండాను కదా, అదే దాకా తీసేసి కర్రీ ఇప్పుడు నీళ్ళు వేసి కడిగేసి, మరి పొయ్యి మీద కదండి పాములే మసి ఎక్కువ ఉంటుంది, అందు గురించి ఒకటే దాకైతే మళ్ళీ రెండు కలిపి ఒకసారి తోమేసుకోవచ్చు. వేడి మీద తోమితే తొందరగా కుదురుతుందండి. ఓయ్. దాంట్లో కూడా సేమ్ యాజ్ it is కారం, ఉప్పు, పసుపు, మసాలా అయితే తీసి ఉంచుకున్నాను. చికెన్ చూపించమంటారా? ఎంత కాదు, మా చిన్న పెద్ద అబ్బాయి ఫిష్ తిండు అందుకనేసి చికెన్ అయితే తెప్పించాను అనమాట వాడి కోసం. ఇది కూడా గ్రే కలర్ వచ్చేటట్టు మగ్గనియ్యాలి బాగా మటన్. ఇలా మగ్గనిచ్చుకుంటే ఇది మగ్గింది అనుకోండి, దాగ మాడిపోయింది అని ఇక్కడ కామెంట్ చేయకండి. ఆల్రెడీ ముందు ఫిష్ కర్రీ వండాను కదా, అందరూ ఇదంతా అడిగెట్టింది. తర్వాత మళ్ళీ ఇది కూడా వండేసిన తర్వాత తోముదామని, లేదంటే తోమలేమండి గిన్నెలు అన్నీ అందుకనేసి. స్కిప్ చేయకుండా నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండి ఇలాగైతే శుభ్రం మగ్గనియ్యాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకొచ్చేసరి ఇలా గ్రే కలర్ వచ్చిన తర్వాత చికెన్ అయితే వేసుకోవచ్చు. అంటే ఉల్లిపాయలతో కూడా వేపుకోవచ్చు అండి. ఉల్లిపాయ ముక్కల కింద కట్ చేసుకుని నేనైతే ఇంకా చేపల కూరకి ఎలాగ మిక్స్ పట్టాను కదా అనేసి ఈ గుడ్డు ఉంది కదా, ఇది చిరిగిపోకుండా పైన వేద్దాం. ఇలాంటి చిరిగిపోతే కలిపేటప్పుడు శుభ్రం ఇలా కలిపేసుకుని కొద్దిసేపు మగ్గనిద్దాం. తర్వాత కారం వేసుకోవచ్చు. ఆ గుడ్డు కూడా వేసేసాను అనమాట. చూసారు కదండి, పొయ్యితో ఒక తిప్పలు కదండి, కానీ తప్పదు. గ్యాస్ అయిపోతుంటే కొనడం కష్టమైపోతుంది. పొయ్యి మీద వండాలి, అయినా టేస్ట్ కూడా పొయ్యి మీద కూరే టేస్ట్ కదా. కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మీకు నేనైతే చూపిస్తున్నాను. పసుపు ఇవన్నీ ఆల్రెడీ చెప్పాను కదా, ఇవన్నీ అయితే వేసుకోవచ్చు. మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఎక్కువ. నేను మసాలా అంటే ఏం వాడను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడే ఆడేసుకుని మిక్స్ పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వేస్తే జీలకర్ర ధనియాలు అంతే. గసగసాలు అయితే కొనలేమని గసగసాలు వేయను.
ఇది మగ్గనిద్దామండి. కర్రీ అయితే అయిపోయిందండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నిజంగా సూపర్గా ఉంది. పొయ్యి మీద చేపల పులుసు అంటేనే ఎలాగన్నా కేక. చూసారు కదా, ఇలా మగ్గనియ్యాలి. చికెన్ అయితే మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుంటాం. ఆల్రెడీ ఉప్పు కారం ఇవన్నీ అయితే వేసాం కదండి. ఇదిగోండి, ఇదంతా శుభ్రం మగ్గనిచ్చి అప్పుడు నీళ్ళు వేసుకోవచ్చు. మగ్గిన తర్వాత ఇలా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలాగైతే శుభ్రం. ఈలోపు చికెన్ ఉడికిలోపు మనం గేదెకి దాన అయితే పడిచేసుకుందాం అనమాట అండి. ఇది జొన్న పొట్టు ఉంటుంది కదండి, జొన్న పొట్టు, అదే ప మొక్కజొన్న పొట్టు అదనమాట. ఇది ఉడకబెట్టేసి పెడతా అనమాట గేదెలకి. ఈలోపు కర్రీ అయితే ఉడుకుతుంది కదా, తర్వాత పొయ్యి మీద పడిచేస్తాం. ఇంకోండి కర్రీ అయితే అయిపోతుంది. చికెన్ కర్రీ కూడా దగ్గర పడిపోయింది, తీసేస్తా ఇంకా. ఇదిగోండి గేదెకి జాన జొన్న దాన జొన్న పొట్టు ఏదైనా పడేసిలా ఉన్నాను.